ఇంట్లో ఇలాంటి బట్టలు వేసుకోకు, మీ మామగారు ఉన్నారు. పెళ్లి తర్వాత నా జీవితం ఎలా మారిపోయిందంటే, ఒక మనిషి జీవితంలో మార్పు అనేది చాలా సహజమైన విషయం. ప్రతి మనిషి జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు ఈ మార్పుని ఎదుర్కోవాల్సిందే. కానీ కొన్నిసార్లు ఆ మార్పు వల్ల ఆ మనిషి తన వ్యక్తిత్వాన్ని కోల్పోతాడు. తాను తనలాగా కాకుండా వేరే ఎవరిలాగానే ఉంటూ ఉంటాడు. ఇందుకు ఉదాహరణ ఈ కథ. సంధ్య ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. ఉద్యోగంలో చేరిన కొన్ని సంవత్సరాలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనకి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత సంధ్య తన భర్తతో అత్తమామలతో కలిసి ఉంది. సంధ్యకి ఈవినింగ్ షిఫ్ట్. దాంతో సంధ్య షిఫ్ట్ ముగించేటప్పటికి దాదాపు తెల్లవారుజాము అవుతుంది. సంధ్య అప్పుడు పడుకొని 10 గంటల తర్వాత లేస్తుంది. పెళ్లి కాకముందు తను ఇలాగే చేసేది. పెళ్ళైన తర్వాత కూడా తను షిఫ్ట్ 3 గంటలకి పూర్తవడంతో 3 గంటలకి పడుకొని 10 గంటలకి నిద్ర లేచింది సంధ్య. నిద్ర లేచి ఫ్రెషప్ అయ్యి తన అత్తగారికి సహాయం చేద్దామని వెళ్ళింది. అత్తగారిని చూసి నవ్వుతూ పలకరించింది సంధ్య. కానీ అత్తగారి మొహంలో ఆ నవ్వు లేదు. సంధ్య ఏమైంది అత్తయ్య అని అడిగింది. అందుకు సంధ్య వాళ్ళ అత్తగారు, ఇంత ఆలస్యంగా నిద్రలేవడం ఏంటి, 7 గంటలకు నిద్రలేస్తే ఏమవుతుంది అని అడిగింది. అందుకు సంధ్య, అంటే నా షిఫ్ట్ తెల్లవారుజామున అయిపోతుంది అత్తయ్య, అప్పుడు పడుకొని కొంచెం ఆలస్యంగా నిద్రలేస్తాను అని చెప్పింది. అందుకు వాళ్ళ అత్తగారు, ఇలాంటివన్నీ ఇంకా నడవవు, ఉదయం 7 గంటలకు నిద్ర లేవడం అలవాటు చేసుకో అని సంధ్యని పైనుంచి కిందికి చూసింది. సంధ్య నైట్ డ్రెస్లో ఉంది. ఇక మీదట ఇలాంటి బట్టలు వేసుకోవడం మానేసేయ్, ఇంట్లో మీ మామగారు కూడా తిరుగుతూ ఉంటారు, తయారయ్యే విధానం మార్చుకో అని చెప్పింది. సంధ్యకి నిద్ర చాలకపోయినా కూడా అలాగే 7 గంటలకి లేచి అత్తగారికి పనిలో సహాయం చేసేది. తను షిఫ్ట్ మొదలయ్యే టైంకి పని మొత్తం ముగించుకుని ఉద్యోగానికి వెళ్ళబోతున్నా కూడా వాళ్ళ అత్తగారు ఆపి ఏదో ఒక పని చెప్పేది. ఉద్యోగానికి వెళ్ళాలి అంటే అయినా సమయం కాని సమయంలో చేసేది ఏం ఉద్యోగం, ఇలాంటి ఉద్యోగం చేయడం అవసరమా, మానేసి వేరే ఏదైనా చూసుకో అని చెప్పింది. సంధ్యకి తన భర్త నుండి కానీ తన మామగారి నుండి కానీ ఎటువంటి మద్దతు లభించలేదు. అంతేకాకుండా వాళ్ళు కూడా సంధ్య అత్తగారు అన్న మాటకే మద్దతు ఇచ్చి సంధ్యని వేరే ఉద్యోగం చూసుకోమని చెప్పారు.
దాంతో సంధ్య ఒక స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యింది. ఇప్పుడు సంధ్య తన అత్తగారికి నచ్చినట్టుగానే జాబ్ చేస్తూ ఇంట్లో అందరికీ సహాయం చేస్తుంది. దాంతో సంధ్య అత్తగారు, మామగారు, భర్త చాలా సంతోషంగా ఉన్నారు. సంధ్య అత్తగారు అయితే అందరికీ తన కోడలికి తనే ఒక మంచి దారి చూపించినట్టు, ఇలా సమయం కాని సమయంలో చేసే సాఫ్ట్వేర్ జాబ్ వల్ల ఆరోగ్యం పాడైపోతుంది అని టీచర్ జాబ్లో చేరేలా చేసినట్లు గొప్పగా చెప్పుకుంది. వాళ్ళందరూ కూడా సంధ్య అత్తగారిని చాలా పొగుడుతున్నారు. అందరూ బాగానే ఉన్నారు. కానీ సంధ్య మాత్రం తన వ్యక్తిత్వాన్ని ఎప్పుడో కోల్పోయింది. సంధ్యకి క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్ రాకపోయినా కూడా తనకి సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనే ఇష్టం ఉండడంతో ఎంతో కష్టపడి ఎన్నో ఇంటర్వ్యూలలో ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ప్రయత్నించి ఆ జాబ్ సంపాదించుకుంది. సంధ్య చేసే హార్డ్ వర్క్ని, పడే కష్టాన్ని చూసి తనతో ఉద్యోగం చేసే వారందరూ సంధ్యని ఆదర్శంగా తీసుకునేవాళ్ళు. దాంతో సంధ్య మెల్లగా ప్రమోట్ అవుతూ కంపెనీలో టాప్ పొజిషన్కి వెళ్ళింది. అలా అంత కష్టపడి టాప్ పొజిషన్కి వెళ్ళిన సంధ్య ఉద్యోగం మానేసి వెళ్ళిపోయింది అంటే వాళ్ళు కూడా షాక్ అయ్యారు. సంధ్య లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉంటారు. ప్రపంచం వరకు ఎందుకు, మనలో కొంతమంది మన చుట్టూనే ఉన్నా ఎంతోమంది సంధ్య ఎదుర్కొన్న సమస్యలను ఎదుర్కొంటుంటారు. అసలు ఇందులో సంధ్య చేసిన తప్పేంటి? అవతల వారి మీద తమ ఇష్టాలన్నీ రుద్దడం వల్ల జనాలకు ఏమొస్తుంది వారికి తెలియాలి.